హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. మా నీళ్లు ఇక మాకే, సింధు జలాలపై ప్రధాని మోడీ వ్యాఖ్య. ఇప్పటి వరకు ఇతరులకు ఇచ్చిన మన నీళ్లు ఇకపై మనకేనని ప్రధాని మోడీ అన్నారు. దేశ రాజధానిని ఢిల్లీలో ఏబీకి మీడియా గ్రూప్ మంగళవారం నిర్వహించిన కాన్క్లేవ్ లో మాట్లాడారు. ఏదైతే మనం చూసుకోవచ్చు, ఈనాడు పాకిస్తాన్ కి నీళ్లు ఆపేయడం జరిగింది కాబట్టి ఈనాడు పాకిస్తాన్ కి నీళ్లతో కూడా మనం యుద్ధం చూపించినాము. ఎందుకంటే నీళ్లు ఆపడంతో మేజర్ గా అక్కడ పండేటటువంటి వరిధాన్యం అయితే వ్యవసాయ కార్మికులకు ఈనాడు పాకిస్తాన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఆ రైతాంగం నుంచి కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈనాడు భారతదేశం మీద దాడి చేసినందుకు ఏ దిశగా ఆలోచించినా సరే కానీ పాకిస్తాన్ కి భారీగా ముప్పు వాటిల్లుతుంది. ఈనాడు భారతదేశ సైన్యం కూడా ప్రతిదాడికి సిద్ధమవుతోంది కాబట్టి ఈరోజు మ్యాక్డ్రిల్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా భారతదేశంలో ఇతర ప్రదేశాల్లో కూడా మేజర్ గా ఎఫెక్టివ్ ఏరియాస్ ఎక్కడైతే ఉంటో సో ప్రజలకి అవగాహన కార్యక్రమాలు జరిపిస్తా ఉన్నారు, మ్యాక్డ్రిల్స్ అంటారు. సో ఒకవేళ బాంబు దాడి జరిగితే కానీ ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏమైనా ఎదురైతే ఏ విధంగా మనం సెక్యూరిటీగా ఉండాలని చెప్పేసి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కానీ పాకిస్తాన్ కి బుద్ధి చెప్పడానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఈనాడు మొదటగా ఈ యొక్క జలాలతోని నీటితోనే యుద్ధం ప్రారంభించినాము. ఎందుకంటే వాళ్ళందరికీ అర్థమైపోతుంది భారతదేశంతో పెట్టుకుంటే కథ వేరేలా ఉంటుందని చెప్పి. తెలంగాణ ఆర్టీసీ కార్మికుల సమ్మె వాయిదా పడింది. ఆ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో ఆర్టీసీ జేఏసీ నేతలు మంగళవారం చర్చలు జరిపారు. ఈ చర్చలు సఫలం కావడంతో సమ్మె వాయిదా వేసినట్లు జేఏసీ నాయకులు ప్రకటించారు. కాగా ఉద్యోగుల సమస్యలపై ఆ ముగ్గురు ఐఏఎస్ అధికారులతో ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్ తో కూడిన ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చించి సమస్యల పరిష్కారం సూచించింది. ఆ వారం రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఈ కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. రేవంత్ రెడ్డి గారు బతలాడారు కార్మికులను. 2 రోజులు బతలాడతారు, 5 రోజులు బతలాడతారు, 10 రోజులు బతలాడతారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం మళ్ళీ సామ్య బాట పడతారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఏ విధంగా అవుతుందో ఓ 10 రోజులు ఊరుకుంటారు, వాళ్ళు కూడా మళ్ళా దుకాణం స్టార్ట్ చేస్తారు. ఏమున్నా త్వరగతిన ఇచ్చిన హామీలు కానీ అదేవిధంగా ఉన్నటువంటి ఆర్టీసీ కార్మికులకు సమ్మె కారణమైనటువంటి ఇబ్బంది కార్యక్రమాలు, ఇబ్బంది సమస్యలు ఏమున్నాయో త్వరగా అవి పూర్తి చేస్తే బాగుంటుంది. కాంగ్రెస్ కేల్కతం దుకాన్ బంద్. కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుందని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రం దివాలా తీసిందని చెప్పడం రాష్ట్రంలో ఆ పార్టీకి పుట్టగతులు లేవని చెప్పేందుకే ఇక రేవంత్ రెడ్డి ఉన్నదన్నట్టు చెప్పిండు. అంతే కదా బండి సంజయ్ గారిగా ఉన్నది ఉన్నట్టు చెప్పిండు. నా దగ్గర పైసలు లేవు, పైసలు పుడతలేవు, బ్యాంకుల కాడికి పోతే దొంగల్లాగా చూస్తున్నారు. ఏమనంటే గత ప్రభుత్వం మీద వేసేయాలి, గత ప్రభుత్వం చేసిన అప్పులనే సర్దిద్దుకుంటూ వస్తున్నాం, ఇప్పుడైతే పైసా పుడతలేరు, ఏమన్నా చేసుకోరు, ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రజలారా, ఆ మహిళలు గౌరవనీయమైనటువంటి మహిళలు, మీకు 2500 రావు, తులం బంగారం రాదు, ఆ యాక్టివా బండ్లు రావు, ఏవి రావు. ఇక అడుగుడు బంద్ చేసుకోవాలి. ఒర్రి ఒర్రి అడిగి అడిగి మన వాల్యూ పోతుంది, ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చారు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పేసిర్రు. RRR south alignment పై సీఎం సమీక్ష. తెలంగాణలో రాబోయే 50 సంవత్సరాల అవసరాలను తీర్చడానికి రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్లు, ఇతర రోడ్లు, జంక్షన్లు, వాటి మధ్య కనెక్టివిటీ నిర్మించాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. RRR దక్షిణ భాగం అలైన్మెంట్ కు సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీ కూడా స్థిరంగా లేదు. ఏదుంది స్థిరంగా, ఎప్పుడు పోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తారు పార్టీ పెద్దలే ఎదురు చూస్తారు. నేనా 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 నేనా, ఎప్పుడు పోతాడు, నేను కూర్చుందనా కూర్చున్నా, నేను కూర్చుందనా, ఎప్పుడు గుంజుకున్నానా కుందామనే ఉంది పెద్దలకు కూడా, పార్టీ పెద్దలకి. కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. రైట్. గాలి జైలుకు ఓబులాపురం మైనింగ్ కేసులో తుది తీర్పు. గాలి జనార్దన్ రెడ్డి తదితరులకు 7 ఏళ్ల జైలు, 5గురిని దోషులుగా, ఇద్దరిని నిర్దోషులుగా ప్రకటించిన కోర్టు, సబితను నిర్దోషిగా ప్రకటించిన కోర్టు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే ఏం దోసుకున్నారంటే మీరు మళ్ళీ 7 ఏళ్ళు శిక్ష చేసారు కదా, మళ్ళీ దాంట్లో కుదిస్తారు అనమాట. మళ్ళా సుప్రీంకోర్టు పోడు, సుప్రీంకోర్టు కాడ మళ్ళీ ఆడ రిక్వెస్ట్ పిటిషన్లు పెట్టుకున్నాడు, ఇదంతా ఉంటుంది. ఇక ఏదో దాదాపు వస్తే ఇక 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు పడుతుంది అంతేగాని ఆ తిన్న కోట్ల రూపాయలు కట్టించేటటువంటి పరిస్థితి ఉండదు. పైసలు అంటే గోవిందా. ఇక ఇల్లీగల్ మైనింగ్ చేసుట్ల నెంబర్ 1 అంటే గాలి జనార్దన్ రెడ్డి. కంపెనీ ఓఎంసీ కంపెనీని కూడా దోషులుగా చేర్చి అందరిని 7 ఏళ్లకు శిక్ష వేసి 10,000 రూపాయల జరిమానా, 7 ఏళ్ళ 7 సంవత్సరాల శిక్ష. మళ్ళీ దాంట్లో ఏమైనా ఉంటే కుదిస్తారు కదా, మళ్ళీ బయటికి తోలుతారు. ఇక యుద్ధం వస్తే ఆ సన్నద్ధం, ఆ హోంశాఖ ఆదేశాలతో నేడు మ్యాక్డ్రిల్. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్య చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. Bharat army, air force, navy బలగాలు సంయుక్తంగా ఈ దాడిని నిర్వహించాయి. మిసైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్ పై సీమాంతర ఉగ్ర దాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం 9 స్థావరాలపై ఆర్మీ దాడులు చేపట్టింది. ఇక ఏదైతే మొన్న జరిగినటువంటి హింసాకాండకు ప్రతిచర్యగా మరి ఇండియన్ ఆర్మీ అయితేనేమి, నేవీ అయితేనేమి, ఎయిర్ ఫోర్స్ టోటల్ గా మరి ఏదైతే ఉగ్ర స్థావరాలు ఉంటాయో అక్కడ దాడిని చేయడం జరిగింది. 9 స్థావరాలను గుర్తించినట్టుగా. సో ఎట్టకేలకు పాకిస్తాన్ మీద యుద్ధానికైతే సన్నద్ధమవుతున్నట్టు మనం చూసుకోవచ్చు. రేపా ఎల్లుండా ఖచ్చితంగా ఉన్నటువంటి భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి సో అన్ని రంగాల వారికి నేవీ కానీ ఆర్మీ కానీ సో అన్ని భద్రతా బలగాలకు ఆ దిశానిర్దేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడెప్పుడా యుద్ధం ఆల్రెడీ సైరన్లు మోగినాయి. సో కార్యాచరణ రూపొందిస్తా ఉన్నారు, ఎట్లా దాడి చేయాలి, ఏ విధంగా దాడి చేయాలి, ప్రతిఘటనను ఏ విధంగా ఎదుర్కోవాలన్నట్టుగా మరి ఈనాడు మ్యాక్డ్రిల్స్ కూడా కొనసాగబోతున్నాయి కాబట్టి ప్రజలు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు పాకిస్తాన్ చేసినటువంటి చర్యలకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.